అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఇప్పటి వరకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మొత్తం ఎన్ని కోట్లు విడుదల చేశారు డబ్బులు అనేది, ఇక ఇప్పటి వరకు ఎంత డబ్బులు అనేది జమ అయింది, ఇంకా ఎంత డబ్బులు అనేది జమ కావాల్సి ఉంది, ఎప్పటి వరకు జమ అవుతుంది ఏంటి అనే వివరాలన్నీ కూడా విడుదలైతే చేయడం జరిగింది. ఏపీసీఎస్ గారు అయితే విడుదల చేశారన్నమాట. ఇంకా ఎంతమంది మహిళల ఖాతాల్లోకి డబ్బులు జమ కావాల్సి ఉంది ఏంటి అనే వివరాలన్నీ కూడా విడుదల చేయడం జరిగింది. ఇక ఈ వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలండి, ఇంపార్టెంట్ వీడియో. అలాగే డబ్బులు పడని వారు ఏం చేయాలి, ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. నేను ప్రతి వీడియోలోనూ కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నది, మిమ్మల్ని అడుక్కుంటూ ఉన్నది, వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చేయి గుర్తుతో చూపిస్తున్నాను కదా, లైక్ బటన్ ఉంది, కిందనే ఉంది, వీడియో కిందనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది షేర్ బటను. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియోనైతే షేర్ చేయొచ్చు. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ చూస్తూ ఉంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కడం మర్చిపోవద్దండి. దయచేసి సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక దాదాపు 5060 కోట్ల రూపాయలను విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నేను తమ్లైన్లో కూడా ఇచ్చాను, మీరు స్క్రీన్ పైన చూడొచ్చు. తమ్లైన్లో అంత డబ్బులు విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇందులో కేవలం మనకు కొంతమందికి మాత్రమే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక జమ అయింది ఎంత, జమ కావాల్సింది ఎంత అనేది కూడా నేను ఇక్కడ మీకు స్క్రీన్ పైన అయితే ఇస్తాను, చూడండి. ఇంకా మనకు దాదాపు 27 కోట్ల రూపాయలు అయితే మనకు జమ కావాల్సి ఉంది. ఇక ఈ డబ్బులు ఎప్పుడు జమ అవుతుంది ఏంటి అని మహిళలు అయితే కంగారు పడుతూ ఉన్నారు. ఇక్కడ వచ్చినటువంటి పెద్ద సమస్య ఏంటంటే మనకు వారి వారి ఊర్లోనే, అంటే వాళ్ళ ఊర్లోనే వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళకు డబ్బులు పడింది, వాళ్ళకు డబ్బులు పడలేదు. ఈ విధంగా డబ్బులు అయితే జమ అవుతుంది, అంటే ర్యాండమ్గా జమ అవుతుంది అనమాట. ఇంకా మనకు దాదాపు 2711 కోట్ల రూపాయలు అయితే జమ కావాల్సి ఉందని మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక్కడ స్క్రీన్ పైన ప్రూఫ్ కూడా మీరు చూడండి, ప్రూఫ్ అయితే ఉంది. ప్రతి వీడియోలోనూ కూడా ప్రూఫ్ ఉంటుందండి. నిన్న మనకు సమయం లేనందువల్ల నిన్న పెన్షన్ల వీడియోలో కూడా ప్రూఫ్ ఉంది, కానీ నేను ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేయలేకపోయాను టైం అయిపోవడం వల్ల. ఇక ఇప్పుడైతే మనకు సమయం ఉంది కాబట్టి మీకు ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. ఆల్రెడీ థంబ్లైన్ పైన కూడా ఉంది, ఆ థంబ్లైన్ పైన కూడా మీరు చూసింటారు ఇప్పటివరకు ఎంత జమ అయింది ఏంటి అనేది. ఇక్కడ మీకు ఒరిజినల్ ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆ స్క్రీన్ షాట్ని అయితే మీకు ఇక్కడ నేను చూపిస్తాను, ఆ మెసేజ్ అనేది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి, మన వీడియోలను లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత 18,750 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ 18,750 రూపాయలు విడుదలైనప్పటికీ కూడా మనకు దాదాపు నేను ఇప్పుడు చెప్పాను కదా 5,060 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇందులో ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 17 కోట్ల ఎంతో డబ్బులు అయితే పడ్డాయండి. ఇక దాదాపు ఇంకా 27 కోట్ల రూపాయలు అయితే జమ కావాల్సి ఉందని కూడా చెప్తూ ఉన్నారు. 5,000 కోట్లలో మనకు 2,000 కోట్లు, 27 కాదండి, 2,000 కోట్లు జమ కావాల్సిందని చెప్తూ ఉన్నారు. ఇక 2,000 కోట్ల రూపాయలు దాదాపు ఇంకా కొన్ని లక్షల మంది మహిళల ఖాతాల్లోకి జమ కావాల్సి ఉన్నాయట. ఇక ఎప్పటి నుంచి జమ చేస్తారు ఏంటనే వివరాలను అయితే వారు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే కొంతమందికి డబ్బులు అయితే పడ్డాయంటే ఇప్పటికి కూడా చూసుకుంటే మనకు 100 మంది ఉంటే 100 మందిలో కేవలం 30 మందికి మాత్రమే డబ్బులు పడ్డాయి. ఈ పెండింగ్ డబ్బులు కూడా ఇక ఇంకా పడాల్సి ఉంది, ఇంకా 70 మందికి రావాలి డబ్బులు. ఈ 70 మందికి ఎప్పుడు పడతాయి ఏంటనేది చూస్తే మనకు ఇక్కడ చెప్పినటువంటి గతంలో చెప్పినటువంటి అప్డేట్ ఏంటంటే మనకు ఖచ్చితంగా 1వ తారీఖు లోపు పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ చేస్తామన్నారు. కానీ ఇక్కడ మొత్తానికి ఇంకా 2,000 కోట్ల రూపాయలు అయితే జమ కావాల్సింది కాబట్టి 5,000 కోట్లలో మనకు ఇక్కడైతే ఇబ్బంది అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే సమయం లేదు మనకు, ఇక 3 రోజుల్లో అంటే మరొక 5 రోజుల్లో మనకు ఎన్నికల ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఇక ఎన్నికల ఫలితాలు వచ్చినా కూడా ఇక్కడ ఆలోచించేది ఏంటంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మనకు మహిళల కోసం ఇచ్చినటువంటి పథకం అండి ఇది. ఆల్రెడీ డబ్బులు కూడా విడుదలైపోయాయి కాబట్టి మనకు ఇక 2 రోజుల్లో పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేయాలంటే చిన్న విషయం కాదు, డబ్బులు అయితే జమ చేయలేరు. కాబట్టి మనకు ఈ 2,000 కోట్ల రూపాయలను కూడా మిగిలినటువంటి మహిళల ఖాతాల్లోకి జమ చేయడానికి మనకి ఇప్పుడు వరకు చూసుకుంటే ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ వారికి అయితే డబ్బులు పడ్డాయి మహిళలకు. ఇక బీసీ వారికి అక్కడక్కడ కూడా డబ్బులు పడ్డాయి. ఇక ముస్లిం మైనారిటీస్కి అయితే మనకు తక్కువ పడ్డాయి డబ్బులు. ఇక వారికి కూడా డబ్బులు అయితే పడాలి కాబట్టి ఇంకా 2,711 కోట్ల రూపాయలు అయితే జమ కావాలి. కాబట్టి మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే జమ అవుతాయని ఏపీసీఎస్ గారు అయితే నిన్నటి రోజున మనకు నిన్న సాయంత్రం రోజున మనకు మెసేజ్ రావడం జరిగింది. ఆ మెసేజ్ని మీకు ఇక్కడ స్క్రీన్ పైన కూడా ఇచ్చాను. మీరందరూ కూడా చూడండి, నమ్మండి. మీకు ఇంత డబ్బులు జమ కావాలి కాబట్టి మీకు మరికొంత సమయం అనేది పడుతుంది. ఎన్నికల్లో ఫలితాలు అయితే 6వ తేదీన 4వ తేదీన ఫలితాలు అయితే వస్తాయి. ఇక ఏ ప్రభుత్వం ఏర్పడినా కూడా ఈ డబ్బులు ఆల్రెడీ విడుదలైపోయింది కాబట్టి మీకు మళ్ళీ కూడా డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి అయితే వస్తుంది. మీరు ఎదురు చూడాలి తప్ప ఎటువంటి ఆప్షన్ అయితే లేదు దీనికి. ఎందుకంటే మీరు స్పందన 1902కు ఫోన్ చేసినా కూడా వారి దగ్గర నుంచి వచ్చే రెస్పాన్స్ ఇంతే. అలాగే మనకు ఏదైతే గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నాయో సచివాలయాలకు వెళ్ళి అడిగినా కూడా వారు చెప్తున్నటువంటి విషయం కూడా ఇదే. మేము అన్నీ కూడా చూశాను కాబట్టి నేను చెప్తూ ఉన్నాను. కాబట్టి మీరు వేచి చూడండి, వేచి చూడటం తప్ప మీకు మరొక ఆప్షన్ అయితే లేదు. తప్పకుండా మీకు డబ్బులు వస్తాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వమే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఏపీసీఎస్ గారే మనకు అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. డబ్బులు అయితే జమ అవుతాయి, ఇందులో ఎటువంటి డౌట్ అనేది లేదు. మీరు కంగారు పడకుండా ఎదురు చూడండి. ఒకవేళ మీరు ఇంకా ఏదైనా సరే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అకౌంట్లు ఉంటే ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. అది కూడా వీలు కానట్లయితే మీరు ఏం చేస్తారంటే తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇంకా మనకు 2000 కోట్ల రూపాయలు అయితే జమ కావాల్సింది కాబట్టి మీరు కంగారు పడద్దండి. ఇక్కడ ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి మెసేజ్ని కూడా మీరు ఇక్కడ చూస్తూ ఉన్నారు స్క్రీన్ పైన. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు డబ్బులు అయితే పడతాయి, కంగారు పడకుండా డబ్బులు అయితే తీసుకోండి. ఇది మనకు వైఎస్ఆర్ చేయూత 18,750 రూపాయలకు సంబంధించి అప్డేటు. ఇక ఈరోజు మరికొన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు అయితే పడతాయండి. ఒక జిల్లాని ఎక్కడ ఇవ్వట్లేదు, ప్రతి జిల్లా వారికి పడతాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఈరోజు కూడా కొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే వేస్తారు కాబట్టి బ్యాంకు ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. మనకు ఈ విధంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది 18,750 రూపాయలకు సంబంధించి. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.